హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ కోడ్. భువనగిరి మున్సిపాలిటీ ఇరవై ఎనిమిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గుమ్ముల సరిత మల్లేశంలను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని B R S party Bhuvanagiri parliament incharge Kyama Mallesh అన్నారు. గుమ్ముల సరిత మల్లేశం గెలుపు కోసం వార్డు ఇన్ఛార్జి బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు రేకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీకి ఆయన ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు. గత పదేళ్లలో ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి నేతృత్వంలో భువనగిరి పట్టణమంతా అభివృద్ధి చెందిందన్నారు. వార్డు ప్రజలంతా కారు గుర్తుపై ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు భారీగా పాల్గొన్నారు.
మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఇరవై ఎనిమిదవ వార్డు అభ్యర్థి గుమ్ముల సరిత మల్లేశం గెలుపు గురించి మేము కార్యకర్తలము ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా అంటే స్పందన జనాలలో మంచి స్పందన ఉంది. ఏదైతే కాంగ్రెసు బూటక మాటలు, అబద్ధపు మాటలు చెప్పి ఈరోజు రెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. గడిచిపోయిన కాలాన్ని మళ్ళీ నెక్స్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని ఆలోచనలో పడ్డారు ప్రభుత్వం. ఏది ఏదైతే ప్రజలు మా గోస ఏ విధంగా ఉంది, ఈరోజు మా పట్టణాలు ఏ విధంగా ఖరాబ్ అయినాయి, మా మున్సిపాలిటీకి సంబంధించిన ఏ విధంగా ఖరాబ్ అయింది, మా పల్లెలు ఏ విధంగా ఖరాబ్ అయినాయి, జిల్లాలు ఏ విధంగా ఖరాబ్ అయినాయి, రాష్ట్రం మొత్తం ఏ విధంగా ఖరాబ్ అయింది అనేది ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే అన్ని ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు నెరవేరింది లేదు, ఫోర్ ట్వంటీ హామీలు అనేది నెరవేర్చేది లేదు. దీన్ని ప్రజలు గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈరోజు డబ్బులకో మద్యానికో బానిసై ఓటును మీరు వృధా చేసుకో చేసుకోకండి. ఏదైతే ఏ ప్రభుత్వం అయితే పని చేసి పెట్టిందో, ఏ ప్రభుత్వం మన ముస్లిం మైనార్టీని ఆదుకుందో, ఏ ప్రభుత్వం మనం ఏదైతే కులాలకు అన్ని కులాలకు సంబంధించిన కులవృత్తుల గురించి ఆలోచన చేసిందో ఆ ప్రభుత్వాన్ని మీరందరూ గుర్తించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో ఏమేమి పనులు అభివృద్ధి జరిగినాయి, ఏ విధంగా ఉండే భువనగిరి గత పది సంవత్సరాల క్రితం ఎట్లా ఉండే, పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు పది సంవత్సరాలలో పైళ్ల శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏ విధంగా ముందుకు సాగింది అనేది మీరందరూ గమనించుకోవాలి. ఏదైతే సమ్మర్ చౌరస్తా ఏరియా ఉందో, ఏదైతే జనరల్గా ఇంకా అనేక రోడ్లు ఒక ఎడ్ల బండి ఓ రాకుంటుండే ఏది సమ్మర్ చౌరస్తా చౌరస్తా ఈరోజు ఈరోజు ఏ విధంగా సమర్చ వ్యవస్థ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలే కానీ సీసీ రోడ్లే కానీ ఇంకా అనేక కార్యక్రమాలు ఏ విధంగా చేసిండు పైళ్ల శేఖర్ రెడ్డి సారు అనేది మనం అందరం ఆలోచన చేసుకోవాలి.
జేబులో జేబులో.
కాలేజ్ గ్రౌండ్కు విషయానికి వచ్చేసే వరకల్లా కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, ఏమన్నారు, ఇది చెరువులు చెరువుల చేపలు వేసుకుంటారా అన్నారు వర్క్ చేస్తుంటే. ఈరోజు చేపలు వేసుకుంటారా లేకపోతే నీళ్ళు పోస్తే ఏది అసలు ఒక చుక్కనైనా ఉంటుందా అనేది మనం అందరం ఆలోచన చేసుకోవాలి. ఎట్లుండే ఒక మడుగులాగుండే కాలేజీ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఏ విధంగా పోయేదంటే వర్షం వస్తే పోరాకుండా సిచ్యువేషన్ ఉండే. అలాంటిది ఈరోజు ఎంత మంచిగా అభివృద్ధి చెందింది. అదే మన చెరువు కట్ట విషయానికి వచ్చేసే వరకల్లా వాక్టాక్ ఏ విధంగా అయింది, ఎందుకంటే ఒక మన ట్యాంక్ బండ్ మీద ఉన్నామా లేకపోతే భువనగిరి ఉన్నామా అనే ప్రజలు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మైనార్టీలకు షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి చెక్కు ద్వారా రంజాన్ తోఫా వచ్చేది శేఖర్ రెడ్డి సార్ ఉండగా. ఎటు పోయింది మరి ఈ రంజాన్ తోఫా అనేది మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. ఏదైతే కేసీఆర్ ఉండగా గవర్నమెంట్ దవాఖానాలలో, బస్తీ దవాఖానాలలో కేసీఆర్ కిట్ ఉండేది. ఇక ఏదైతే మన అమ్మాయి పుడితే పద్నాలుగు వేలు, అబ్బాయి పుడితే పదమూడు వేల రూపాయలు మనకు వచ్చేది. వస్తున్నాయని మిమ్మల్ని మేము అందరం అడుగుతున్నాము. ఏదైతే అమ్మాయిల స్కూటీ అన్నారు, ఇరవై ఇరవై రెండు వేలు ఉన్న పెన్షను నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు ఉన్న పెన్షను వికలాంగులకు ఆరు వేలు ఆరు వేలు అన్నారు. రైతు బంధు వచ్చేసే వరకల్లా ఐదు వేలు ఉండే పదివేలు చేస్తానని చెప్పిండు. ఒక్క పంట రెండు పంటలు కాదు కేసీఆర్ ఇచ్చేది, నేను మూడు పంటలకు ఇస్తాను అన్నాడు. ఎటుపోయింది రైతు బంధు ఇవన్నీ అని మేము అడుగుతా ఉన్నాము. దానివల్ల మీరు ప్రజలందరూ గమనించుకొని ఈరోజు ఇదే చెంపపెట్టు దెబ్బగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనము బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే రేపు పొద్దుగాల తప్పేట జరుగుతుంది, ఇంకా ఏ విధంగా మనం ముందుకు తాగలుగుతాము అనేది ప్రభుత్వాలు ఆలోచన చేయాలంటే మనం ఈసారి మున్సిపాలిటీలో ముప్పై ఐదుకు ముప్పై ఐదు స్థానాలలో ప్రత్యేక దృష్టి పెట్టి మీరందరూ గెలిపించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. అందుకు గాను ఈరోజు గుమ్ముల మల్లేశం గారిని, సరితా మల్లేశం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే మన అభ్యర్థులు, మనకు పోటీ ఉన్న అభ్యర్థులు మూడు పార్టీలు మారారు. ఫస్ట్ బీజేపీ ఉండే, ఆర్ఎస్ఎస్, నెక్స్ట్ కాంగ్రెస్ ఏది బీఆర్ఎస్ ఉండే, తర్వాత కాంగ్రెస్ ఉండే. ఓ నాలుగైదు రోజుల కింద పోయిండట, ఎందుకంటే టికెట్ ఇచ్చేదా కూడా తెలియదు. దాన్ని మీరందరూ పార్టీలు ఉన్నోని కట్టుబడి మరి ఈరోజు మనం ఓటేదామా, పన్నెండు పార్టీలు మారినోనికి ఓటేదామా? రేపు గెలిచినాక కానీ ఒకవేళ పార్టీలు మారడం అనేది మీ అందరికీ గుర్తుపెట్టుకొని, ఎందుకంటే మనం ఓటు వేసిన వాళ్ళం అందరం ఆగమవుతాం. పార్టీకి స్థిరపడి ఉండి, పార్టీకి కట్టుబడి ఉండి ఈరోజు ఏదైతే పార్టీలో పనిచేసిన వాళ్ళకు గుర్తించి ఓటేస్తే రేపు పొద్దుగాల మనము అడగనీకైనా కానీ ముందుకు ఏదంటే అది చేయగలుగుతాము. పన్నెండు పార్టీలలో ఆలోచన చేయకండి. ఈరోజు ఏదో రైస్ కుక్కర్ వంచిండని చెప్పేసి, ఏదో జనరల్గా ఏది మన చికెన్ వంచిండని చెప్పేసి, మద్యం పంపిండని చెప్పేసి అది నల్ల ఎలక్షన్లు అయిపోయినాక మాత్రమే ఒకసారి చూడండి.
ఎందుకంటే మల్లేశం అన్న మచ్చలేని మనిషి. ఈరోజు రేపు పొద్దుగాల మల్లేశం అన్నకు ఏదైతే పని కావాలంటే మనం ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి చేస్తాడు. రేపు ఆకిలి ఒక్కరు మీరు అందరూ, ఎందుకంటే లీడర్లు అనేది ఎట్లా అవుతారంటే ఒకసారి గెలవగానే ఎమ్మెల్యే అంత ఫీల్ అవుతారు. అదొక్కటి మీరు గమనించుకోండి. ఈయన అవుతాడా అంటున్నా, ఈమె అవుతుందా అంటున్నా. మీరందరూ ప్రజలారా గుర్తుపెట్టుకొని మన మల్లేశం అన్నకు ఇరవై ఎనిమిదవ వాళ్ళ అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
రఘు గారు, శెట్టి బాలయ్య గారు, పెద్దలందరికీ మేమేమో ఓట్లు అడగడానికి వచ్చినాం, మీరేమో దయదలిసి ఓట్లు వేస్తే సరిత కౌన్సిలర్ అవుతుంది, మీ సేవ చేస్తుంది. మేము అడిగినా మీ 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 ఇష్టం మీదనే ఆధారపడి ఉంటారు. కాబట్టి సోదరులారా, ఆయాది పనిచేయమనబ్బా మనదే ఇరవై ఎనిమిదో వార్డుకు మల్లేశ కూడా ప్రజా జీవితం నుండి ఎప్పుడు కూడా పెద్దలు మన మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డికి అనుచరుడిగా ఉంటూ బీఆర్ఎస్ పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేస్తూ ఉంటే ఈ ఇరవై ఎనిమిదో వార్డు బంద్ అయింది. అది ఇరవై ఎనిమిదో వార్డు మహిళలకు రిజర్వేషన్ అయితే వారి సతీమణి సోదరి సరితమ్మను ఈ వార్డు కౌన్సిలర్గా నిలబెట్టడం జరిగింది. అమ్మలారా, ఈ కౌన్సిలర్ అంటే మీ బస్తీలో నీళ్లు రాకపోతేనో, మీ బస్తీకి రోడ్డు లేకపోతేనో, మీ మీ ఇంట్లో కరెంటు రాకపోతేనో, ఒక ఈ వాడకు రోడ్డు లేకపోతేనో, ఒక వీధి లైట్ లేకపోతేనో చేయాల్సిన బాధ్యత కౌన్సిలర్ మీద ఉంటుంది. మీకు అందుబాటులో ఉండే వ్యక్తి కౌన్సిలర్ అయితే మీ చెల్లెగా, మీ సోదరిమణిగా, మీ అక్కగా, మీ బిడ్డలాగా సరిత మాకు ఇబ్బంది ఉంది అంటే పోయి చేపిస్తుంది. మల్లేశన్న ఈ మాకు ఈ ప్రాబ్లం ఉందంటే చేపించే వ్యక్తిని మీరు ఎన్నుకోవాలి.
చేతులు ఉన్నాయి తీసుకో, చేతులు ఉన్నాయి అవి తీసుకో, అన్న చేతులు ఉన్నాయి తీసుకో, తీసుకో, తీసేసుకో.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి గురించి మీకు ఎవరికి చెప్పనక్కర్లేదు. పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఇవాళ పది సంవత్సరాలు ఈ భువనగిరి ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్న శేఖర్ రెడ్డి గారు ఇవాళ దాదాపు నేను తొమ్మిది వార్డులలో తిరిగితే గజం మూడు ఫీట్ల గల్లీలో కూడా సిమెంట్ రోడ్లు పంపించాడు. ఎక్కడ కూడా మోరీలు సైడ్ డ్రైన్స్ ఉన్నాయి. శేఖర్ రెడ్డి గారు ఎంత మంచోళ్ళంటే రాష్ట్రంలో మొత్తం రాజకీయాలలోనే ఎవ్వని సొమ్ము తినడంలో పది ఇరవై మంది ఉంటారు. ఆ పది ఇరవై మందిలో శేఖర్ రెడ్డి గారు ఉంటారు.
అలాంటి మంచి మనిషిని ఎమ్మెల్యే ఓడగొట్టుకున్నాం. మన భువనగిరి ప్రాంత ప్రజలు చేసిన పొరపాటు. ఇవాళ రెండున్నర సంవత్సరాల నుండి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా భువనగిరి ప్రాంతంలో జరుగుతలేవు. మున్సిపల్ అధోగతి అయిన మున్సిపల్ చైర్మన్ పోయి ఏడాదిన్నరకు వస్తే ఎన్నికలు ఈ మధ్యన పెట్టిండు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి ఈ ఏదేమైనా మన పార్టీ అయినా కాకపోయినా ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి రాజు. కానీ ఆయన మాటలు చూస్తే మా గుండ్రగాస్టోళ్ళు కూడా మాట్లాడారు, అంతకన్నా అధ్వానంగా మాట్లాడుతుండ్రు. ముఖ్యమంత్రి ఎవరినన్నా ఎన్టీ రామారావు గారికి వెళ్ళి, రాజశేఖర రెడ్డి గారికి వెళ్ళి, రోశయ్య గారిని, ఎంతో మందిని, చంద్రబాబు గారిని చూసినాం. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడే ముఖ్యమంత్రిని మీరు ఎప్పుడన్నా చూసిరా? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎన్నో అబద్ధాల మాటలు చెప్పిండు. ఇవాళ కేసీఆర్ గారు ఉండంగా రెండు వందల పెన్షన్ను రెండు వేలు చేసిండు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి గరీబుల పిల్లలు ఇంజనీరింగ్ ఉన్నత చదువులు చదివినా ఫ్రీగా ఇచ్చిండు. విదేశాలకు పోతే ఇరవై లక్షలు చిన్న కులాలకు ఇచ్చిండు. ఇవాళ భువనగిరి ప్రాంతంలో హాస్పిటల్ని ఎంతో డెవలప్ చేసిండు. చిన్న కులాలకు గొల్ల కుర్మలకు పది ఎకరాల భూమి ఇచ్చిండు హైదరాబాద్లో, రెండు వందల కోట్ల విలువ చేసే భూమి. గౌళ్ళకి ఇచ్చిండు, ముదిరాజులకు ఇచ్చిండు, ముదిరాజులకు చేపలు ఇచ్చిండు, గంగపుత్రులకు ఇచ్చిండు, అన్ని బడుగు బలహీన వర్గాలకు అన్ని సౌకర్యాలు కల్పించిండు. ఆ కన్న పిల్లలతోటి నిరాదరణకు గురైన వాళ్ళకు రెండు వేలు ఇచ్చిండు. వస్తేనే ఇయ్యజాలనోడు మరో పోగెత్తు అన్నట్టు అన్ని అబద్ధం మాటలు నాలుగు వేలు చెప్పిండు. ఆడపిల్ల మహిళలకు రెండున్నర వేలు అన్నాడు. రైతులకు అన్నం పెట్టే రైతుకు రైతు బంధు అని రైతు బంధు కొట్టిండు. ఇవాళ ఏ కార్యక్రమాలు లేవు. ఈ రెండున్నర సంవత్సరాలలో ఒక్క రోడ్డు చేసిన పాపాన పోలే, ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిన పాపాన పోలే. వారానికి నాడు బయటకు వస్తాడు, బూతు మాటలు మాట్లాడతాడు, మళ్ళీ పోయి లోపల పడతాడు. ఇవాళ కేటీఆర్ గారు ఉండగా ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం ఎన్నో రకాలుగా IT రంగాన్ని అభివృద్ధి చేసి కంపెనీలు తెస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక కంపెనీలు కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. లక్ష ఎకరాలకు, కోటి ఎకరాలకు నీళ్లు తెచ్చి భారతదేశంలోనే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా భువనగిరి మన తెలంగాణను చేసిండు కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్కు ఈ రేవంత్ రెడ్డికి చేస్తే భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళా ప్రజలకు ఒక అవకాశం వచ్చింది. ఇవాళ ఈ భువనగిరి పురపాలక సంఘ ఎన్నికల్లో మనం మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటే ఈ భువనగిరి మున్సిపల్ చైర్మన్ అవుతారు. భువనగిరి మున్సిపల్ చైర్మన్ అయితే ఈ భువనగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అధికారం ఆ మున్సిపల్ చైర్మన్ చేతులు ఉంటుంది. మీరు సరిత లాంటి వాళ్ళను ఒక ఇరవై ఇరవై ఐదు మందిని గెలిపిస్తే ఈ భువనగిరి మున్సిపల్ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా మంచి విద్యావంతురాలు, మీ అందరిలో కలివిడిగిదే తిరిగేటువంటి ఒక సామాన్య కుటుంబానికి చెందిన వ్యక్తిని మీరు గెలిపించాలి. సోదరులారా, ఆడపిల్లలకు స్కూ స్కూటీలు అన్నాడు, ఎన్నో అబద్ధాలు చెప్పి నేను ఒక్క విషయం చెప్తా. నేను మొన్న మునుగోడు ప్రాంతంలో పోతే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునేది మన బడుగు బలహీన వర్గాల పిల్లలు, సామాన్య వెనుకబడిన కులాల పిల్లలు చదువుకుంటారు. స్కూటీలు దేవుడేరికి కానీ పిల్లలకు టాయిలెట్లు పోవడానికి టాయిలెట్లు కూడా స్కూళ్ళల్లో లేవు. మగ పిల్లగాళ్ళకు టాయిలెట్ వస్తే ఎన్నో ఎక్కడనో పోయి నిలబడి టాయిలెట్ వస్తే చెల్లుబాటు అవుతుంది. కానీ పదవ తరగతి చదివే పిల్లలు అంటే పదహారు ఏళ్ళు ఉంటారు. ఆడపిల్లలు కనీసం టాయిలెట్లు కట్టించే పరిస్థితి కూడా ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వంలో లేదు. ఇవాళ నేను అలా చూసిన, అమ్మ మీరు ఎట్లా పోతున్నారు నాన్న టాయిలెట్ కంటే, పది మంది పిల్లలు చుట్టుముట్టు నిలబడితే ఒక పిల్ల నడమ పోయి టాయిలెట్ పోసే పరిస్థితి ఈ దరిద్ర పరిపాలన దాపురించిందంటే మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. ఆడ కూడా మన బడుగు బలహీన వర్గాల పిల్లలే, మన బిడ్డలే, మీ అందరి బిడ్డలే ఆడ చదువుకుంటారు. మన పిల్లలకు కూడా అలాంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీరందరూ ఇవన్నింటికి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఉండాలంటే మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుకు మన చేతులుంది. మనము మనం ఎన్నుకునే ముందు ఒక మంచోళ్ళని ఎన్నుకుంటే మనకు సేవకులుగా మిగిలిపోతారు. ఇవాళ సరిత కానీ మల్లేష్ కానీ మీ అందరి మధ్య నుండి మల్లేష్ అన్న మాకు వస్తలేదని ఒక టెలిఫోన్ చేస్తే మీ తానికి వస్తాడు. సరిత మాకు ఈ పని జరుగుతలేదు అంటే మీ చుట్టుముట్టు వస్తారు. కానీ ఎవరో ఓట్ల నాడు వచ్చి వెయ్యో రెండు వేలో మూడు వేలో ఇస్తారు. ఓట్ల కొరకు వచ్చి ఒంగొంగి దండాలు పెడతారు. అవసరం అనుకుంటే కాళ్ళు కూడా మొక్కుతారు. కానీ మళ్ళా ఓట్లు తీయడంగా నాడు కౌన్సిలర్ అని గల్లా ఎగరేసుకుంటా తిరుగుతారు. అసొంటోళ్ళని గెలిపిస్తారా, మీ సేవకులను గెలిపిస్తారా? ఒకసారి ఆలోచించండి. సోదరులారా, అమ్మలారా, అక్కలారా, ఒకసారి శ్రద్ధ వహించి వినండి. మీరు సరిత మల్లేష్ను రేపు మీ ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా గెలిపిస్తే తప్పకుండా వాళ్ళు మీ పక్షాన కౌన్సిల్లో కొట్లాడి మీ వార్డుకు కావాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఇంకా పెద్దలు శేఖరన్న కానీ నేను కానీ వాళ్ళకు అండగా ఉంటామనే విషయాన్ని మనం చేస్తూ మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి సరితను మల్లేష్ను కారు గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. కారు గుర్తుకే.
కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. మైనారిటీ సోదరి మనలో సోదరి మనులారా, పైళ్ళ పైళ్ళ శేఖర్ రెడ్డి గారు ఉండగా మైనారిటీలలో కూడా నిరుపేదలకు రంజాన్ కిట్టు సొంత డబ్బులతోటి ఇచ్చినటువంటి వ్యక్తి శేఖర్ రెడ్డి పోయినాక మీకు వస్తున్నాయి ఒకసారి ఆలోచన చేయండి. పైళ్ళ శేఖర్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు అందరు కూడా మైనారిటీ సోదరులు అందరూ కూడా సరిత కారు గుర్తుపై నోటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భువనగిరి పురపాలక సంఘం ఎన్నికల్లో భాగంగా ఈరోజు ప్రచారానికి ఆఖరి దినం. ప్రచారంలో భాగంగా ఈరోజు ఇరవై ఎనిమిదో వార్డుకు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కార్యకర్తల్లో ఇంత ఉత్సాహం చూసిన తర్వాత ఈ గెలుపు ఏదైతుందో నల్లేరు మీద నడకలాగే భావించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా భువనగిరి పట్టణం కానివ్వండి, నియోజకవర్గం కానివ్వండి, మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంత అభివృద్ధి చెందింది, రోడ్ల వెడల్పు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, మన ట్యాంక్ బండ్ లాగా ఈ రోజు ఉన్నటువంటి చెరువు కట్ట మీద కానివ్వండి, ఈరోజు వాకింగ్ చేసేవాళ్ళు, లేకపోతే అభివృద్ధి గత దశాబ్ద కాలంలో జరిగినటువంటి అరు అభివృద్ధిని ఈ రోజు మనం చూస్తున్నాం. రెండు గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ఎక్కడ సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఎక్కడ కూడా లేదు. దీని అంద దీని అన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వచ్చే ఏదైతే ఫండ్స్ ఉన్నాయో దాన్ని పరిపూర్ణంగా దాన్ని వినియోగించుకోవడానికి తప్పనిసరిగా బీఆర్ఎస్ ఇప్పుడు తప్పనిసరిగా ఇక్కడ గెలుస్తుంది. ఇది మాత్రం నా నమ్మకం. మంచి మెజార్టీతో గెలుస్తుంది, చైర్మన్ కూడా అవుతారు. ఈ ఇక్కడ రాష్ట్రంలో ఈనాడు నిన్న నేనేదో పేపర్లో చదివినాను, ఇప్పుడు ఎన్నికలు పెట్టిన ఇరవై ఐదు సీట్లు ఏదైతుందో కాంగ్రెస్కు రావు అని చెప్పనేసి విఘ్నులందరూ, విశ్లేషకులందరూ చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి యాంటీ ఇంకంబరెన్స్ అనేది ఎంత వచ్చేస్తుందో ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు అభివృద్ధి చేసిన వాళ్ళ గురించి, చిత్తశుద్ధితో ఉన్న వాళ్ళ గురించి, ఈ పట్టణం ఏదైతుందో అభివృద్ధి జరగాలని చెప్పనేసి ఎవరైతే ఆలోచిస్తారో తప్పనిసరిగా కారు గుర్తుపైన ఓటేయాలి. ఈరోజు ఇక్కడ గుమ్ముల సరిత మల్లేశం గారికి ఇరవై ఎనిమిది వార్డు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరికీ కూడా పేరు పేరున సవినయంగా కోరుతున్నాను. Thank you.
Sir, అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థిని గెలిపించుకుంటేనే అభివృద్ధి జరుగుతుందని అంటున్నారు.
ఇదంతా కూడా తూచ్, మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇవన్నీ ఇది కూడా ఒక రకమైనటువంటి మిస్లీడింగ్, మిస్రిప్రజెంటేషన్. ఎందుకంటే రావాల్సి మీరు పన్ను కట్టే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, పన్ను కట్టే వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు, పన్ను కట్టే వాళ్ళు ఏదైతే మీ పన్నుల మన పన్నుల ద్వారానే అక్కడ ఫండ్స్ రేజ్ అవుతాయి. మన పన్నుల ద్వారానే ప్రభుత్వం నుంచి మనకు ఏ ఏ ఏ పట్టణానికి ఎంత జనాభా ప్రాతిపదిక ప్రాతిపదికన దామాషా పద్ధతిలో తప్పనిసరిగా మనకు అభివృద్ధి ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ని ఏవైతున్నాయో దాన్ని సద్వినియోగం చేసుకోవడం ఎట్లా కానీ కాంగ్రెస్ అయినంత మాత్రాన సద్వినియోగం చేసుకోవడానికి ఏదో అవుతుంది, బీఆర్ఎస్ అయినంత మాత్రాన దుర్వినియోగం జరుగుతుంది అని చెప్పనేసి ఇదంతా తూచే, ఇది తప్పు, ఇది అబద్ధం. ఎవ్వరు కూడా అట్లాంటి మాటలు ఎవ్వరు కూడా నమ్మ నమ్మాల్సిన అవసరం లేదు. అభివృద్ధి జరగాలంటే చిత్తశుద్ధి అవసరం ఉంది. చిత్తశుద్ధితోని చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను హానెస్ట్ వాళ్ళను మీరు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. హానెస్ట్ ఎవరిది అనేది మీరు గత దశాబ్ద కాలంగా చూసినారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు గత రెండు సంవత్సరాల నుంచి. కాబట్టి అదంతా కూడా అబద్ధం. తప్పనిసరి అభివృద్ధి జరగాలనంటే బీఆర్ఎస్కి మాత్రం ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది అనేది మాత్రం ఇది నిజం.
భువనగిరి పట్టణంలో కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను ఇరవై ఎనిమిది వార్డు తరఫు నుంచి.
నూట యాభై మంది దాటిపోయింది.
అందరూ అధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. జై తెలంగాణ, జై తెలంగాణ.
మున్సిపల్ ఓటర్ మహాశ్రేణులందరికీ నమస్కారాలు. భువనగిరి మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగాను గుమ్ముల మల్లేష్ సరిత గారు పోటీ చేస్తున్నారు. బిఆర్ బీఆర్ఎస్ తరపు నుంచి వారికి వారి మెజారిటీతో గెలిపించాలి. ఒకటి ఏంటంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా పర్వాలేదు, ప్రభుత్వం ఏది ఉన్నా అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే అధికారం లేని పార్టీకి ఓటు ఎందుకు వేస్తున్నారు అని అడుగుతున్నారు. సో నేను ఒకటి చెప్పగలుగుతున్నా, ప్రభుత్వం ఏది ఉన్నా సరే వచ్చే నిధులు మాత్రము అదే నిధులు వస్తాయి. అది ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఏ పథకాలు ఉంటాయో అవి ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి మా గుమ్ముల మల్లేశం అన్న గారు, సరితక్క గారు వారికి ఖచ్చితంగా చేరవేస్తారు. అంతే, దాంట్లో ఎలాంటి లోటు లేదు. ఇప్పుడు ఈ వార్డుకు ఉన్న సమస్యలు, సో మా ఈ అన్న వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలకు ఒక్కడే అన్న ఒక పెద్ద దిక్కు. సో ఇప్పుడు అలా కాకుండా అన్న ప్రజల ముందుకు వస్తున్నాడు కాక వార్డులో ఉన్న ప్రతి ఒక్కరి కష్టాలు అన్న భుజాల పైన వేసుకొని మీ కష్టాలు బాగోగులు ప్రతి వెంటూ చూస్తూనే మీ బాగోగులు పంచుకుంటూ మీ కష్ట సుఖాలు వచ్చినా కానీ అన్న ప్రతి క్షణం ఇక్కడే అందుబాటులో ఉంటాడు. ఏ కష్టం వచ్చినా అన్న అంటే నేనున్నా అనుకుంటా అక్క కానీ అన్న కానీ వస్తారని వారికి మీరు ఒక్కసారి ఆలోచించి ప్రతి ఒక్కరు ఓటర్ మహాశ్రేణులు వారి మెజారిటీతో సరితక్క గారిని, మల్లేశన్న గారిని వారి మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్న మీ ఓటర్ మహాశ్రేణులు అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి అందరికీ నమస్కారం. Thank you.
అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మేము గెలుస్తున్నాము, ఇది కన్ఫాము.
కాకపోతే మాకు మెజారిటీ కావాలి. ఆ మెజారిటీ మీ దయ, మీ ప్రేమ, మీ అనురాగం అన్నీ మాకు ఉండాలని కోరుకుంటూ, ఎట్లయినా కారు గుర్తు కొట్టేసి ప్లీజ్ దయచేసి ఒక్కసారి అమ్మ అక్క చెల్లె ఒక్కసారి ఆలోచించండి. కారు గుర్తు కొట్టేస్తే మనం కేసీఆర్ని కేసీఆర్ని గెలిపించుకున్నట్టే. వేరే ఫాల్తూ ఫాల్తూ వాళ్ళకి వేస్తే కాలిపిలి మీ ఇష్టం. ఒక్కసారి ఆలోచించండి, దయచేసి కారు గుర్తు కొట్టేయండి.
ఇరవై ఐదు వార్డు ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా మరి ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు మల్లేశన్న గారికి, మరి సర్పంచులు, మండల అధ్యక్షుల వారికి, పేరు పేరున పెద్దలు, మా పెద్దలకు అందరికీ, వార్డు పెద్దలకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అమ్మా, నేను రెండు వేల పద్నాలుగులో పైళ్ళ శేఖరన్న గెలుపొచ్చింది, అప్పుడే నీళ్ళ క్యాన్లు ఇచ్చాము అందరికీ, ప్రతి ఒక్కరికి. వచ్చినాయా రాలేదా? రంజాన్ కిట్లు వచ్చినాయా రాలేదా? ఇప్పుడు వస్తున్నాయా రంజాన్ కిట్లు? ఎందుకు వస్తలేవు? రెండు సంవత్సరాల నుంచి వస్తలేవు, ఎందుకు వస్తలేవు? నిలదీసిరా? అప్పుడు శేఖరన్న కళ్యాణ లక్ష్మితో పాటు ఒక ధోతి చీరే, పట్టు చీర ఇచ్చి భోంచేయించి దంపతులకు, కొత్త దంపతులకు భోంచేయించి వాళ్ళకు ఆశీర్వాదం ఇచ్చి పంపించేవాడు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఒకటే ఇస్తుంది. ఆయన సొంత నిధులతోటి శేఖరన్న పట్టు చీరే, మరి పట్టు ధోతి, పట్టు సెల్ల ఇచ్చిండు. ఈరోజు వస్తుందా మనకట్లా? వస్తలేదు. దయచేసి మీరు అన్ని ఆలోచించి ఈరోజు ఇరవై ఎనిమిదో వార్డు డెవలప్మెంట్ కోసము నేను కొట్లాడి సరితక్క గారికి మరియు మల్లేష్ అన్న వారికి బీఫామ్ తెప్పించి ఇవ్వడం జరిగింది. కావున మన ఈ వార్డు డెవలప్మెంట్ కావాలంటే నేను వాళ్ళకు సహకరిస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే డెవలప్మెంట్ చేసిండో, సీసీ రోడ్లు కానివ్వండి, మీకు అందరు తెలుసు, చేసిందా చేయలేదా చెప్పండి మీరే. పెన్షన్లు ఇప్పించా, సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించా, కళ్యాణ లక్ష్మి ఇప్పించా. లేదంటే ఉదయం లేవగానే ఉదయం లేవగానే వాడు వాడు గల్లీ గల్లీ తిరిగా తిరిగి డెవలప్మెంట్ చూసా, శానిటేషన్ ఎట్లయితుందో చూసా. కానీ ఎవ్వరు ఇంతవరకు మళ్ళీ అట్లాంటి కనబడతలేదు. కావున మా చెల్లెకు తోడుగా ఉంటూ వారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తూ మీకు అందరికీ సహ సహకారాలు అందిస్తా నేనున్నా. మళ్ళీ మళ్ళీ డెవలప్మెంట్కు ఇరవై ఐదో వాడు మళ్ళీ డెవలప్మెంట్ కావాలని కోరుకుంటూ మా సరితక్క చెల్లెకు అత్యధిక మెజార్టీతోటి గెలిపియాలని ఇరవై ఐదో వార్డు ప్రజల ఓటర్లను కోరుతున్నాను. ధన్యవాదాలు.
పురపాలక సంఘ ఎన్నికల సందర్భంగా ఇరవై ఎనిమిది వార్డు ప్రచారానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సమితిలో పోటీ ఎంపీగా పోటీ చేసినటువంటి ప్రముఖులు క్యామ మల్లేష్ గారు వారు ఈరోజు ప్రచారానికి రావడం ఈ వార్డు ప్రజల యొక్క అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలలో ఒక ఎంపీ పోటీ చేసే స్థాయికి ఎదిగినటువంటి ఉత్తమ వ్యక్తి, రాజకీయ అనుభవం గడించిన వ్యక్తి, సామాజికంగా బడుగు బలహీన వర్గాల సముద్రణకు కంకణ కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి గౌరవనీయులు క్యామ మల్లేశం గారు. ఇవాళ మీ అందరికీ తెలిసి ఇంతకుముందు మిత్రులు చెప్తుండ్రు, పైలశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి పనుల గురించి కూడా ఎంపీ గారు ప్రస్తావించారు. పైలశేఖర్ రెడ్డి గారు వేసిన రోడ్లే, పైలశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన నీళ్లే, పైలశేఖర్ రెడ్డి గారు కట్టించిన మోరీలు తప్ప మరి రెండు సంవత్సరాలు మరి ఏ విధమైన అభివృద్ధి జరగలే. ఏ ఇంట్లో కష్టం వచ్చినా, ఎవరికి బాధలు వచ్చినా కూడా మరి పైలశేఖర్ రెడ్డి గారు నేనున్నానని ఆదుకొని పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు ఎవరు ఎవరి బాధలను కూడా తీర్చడానికి నడుము కట్టి ముందుకొచ్చినటువంటి వ్యక్తి. ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు మరి ఏ రకంగా మరి ఎవరిని ఆదుకుంటారు, మరి ఏ ప్రజలలో పేరు తెచ్చుకున్నారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు, ఒక్కసారి మీరంతా ఆలోచించాలని మనం చేస్తున్నా. ఇవాళ అంటున్నారు పైలశేఖర్ రెడ్డి గారు నయముండే, మరి ఆయన ఉంటేనే బాగుండే, మనం పొరపాటు చేసినారా అని వాళ్ళు కూడా అందరు కూడా చర్చించుకోవడం మనం అక్కడక్కడ వినిపిస్తూనే ఉంటుంది. కాబట్టి పురపాలక సంఘాన్ని, భూదాన్ పోచంపల్లి పురపాలక సంఘాన్ని కైవసం చేసుకుంటే రేపు ఒక ప్రజలలో ఒక సమున్నతమైన అభిప్రాయం వస్తుంది. ఇవాళ టీఆర్ఎస్కి అత్యధికంగా ప్రజలు చేకూరుతున్నారు. రేపు వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే, రేపు గెలిచే శాసనసభ్యుడు టీఆర్ఎస్ శాసనసభ్యుడే అనే భావన ప్రజలలో నెలకొంటుంది. కాబట్టి అత్యధికంగా ప్రజలు ఓటేసి ఇవాళ గుమ్మల సరిత గారు గెలవడం అని కాదు, ఎప్పుడో ఆమె గెలుపు ఖాయమైపోయింది. కానీ చక్కటి మెజార్టీ ఇచ్చి ఈ భువనగిరిలో కల్లా ఇరవై ఎనిమిదో వార్డులో చాలా టీఆర్ఎస్లో చాలా చక్కటి మెజార్టీతో గెలిచిన పేరు మీరు తీసుకురావాలి. తద్వారా రేపు ఆమె కౌన్సిలర్ అయిన తర్వాత మరి చైర్మన్ గారితో, పార్టీ గారితో, మరి శాసనసభ పైళ్ల శేఖర్ రెడ్డి గారితో కూడా కొట్లాడి ఈ వార్డుకు సరైన నిధులు తీసుకొస్తారు అనే ఆశతో మీరు ఉండాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇంతకుముందు కొందరు చెప్పారు అసలు నిధులే రావు, ప్రతిపక్షాలు ఉంటే నిధులు రావని. నిధులు అసలు నిధులు ఎక్కడ వస్తాయి? అసలు నిధులుంటే ఈ నాలుగు వేల పెన్షన్, రెండు వేలన్నర ప్రతి స్త్రీకి ఇవన్నీ రాకపోయేటివా? ఇవన్నీ దొంగ మాటలు. నిధులుంటే అందరికి వస్తాయి. ప్రతిపక్షాలే గట్టిగా కొట్లాడి నిధులు తెచ్చుకుంటారు. అధికార పక్షం నుంచి గెలిచిన వాడు సప్పుడే దద్దమ్మలెక్క కూర్చుంటాడు. కాబట్టి అధికార ప్రతిపక్ష పార్టీలనే నమ్మాలి. స్ట్రగుల్ చేసి కొట్లాడి మన వార్డు వాటా మనకు తీసుకొస్తారు. ఆ రకంగా అందరం కలిసి ఉంటాము, అందరం మద్దతిస్తాము, ఎమ్మెల్యే గారు మద్దతిస్తారు. కాబట్టి ఈ వార్డును అత్యధిక మెజార్టీతో గెలిపించి అవురా గుమ్మల మల్లేశం ఎంత గెలిచిందని చెప్పి మీరు చాటాలని చెప్పి మీ అందరికీ సౌనయంగా మనవి చేస్తూ గుమ్మల మల్లేశం గారు ఇంత సమయం ఇచ్చి ఈ వార్డుకు వచ్చినందుకు మీ అందరి తరఫున, పార్టీ తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरे बहनों और मेरे भाइयों, हमारे ट्वेंटी एट वार्ड से मल्लेश अन्ना और सरिता का ठहरे हुए हैं और इनको आप लोग अपने ख़ास वोट डाल के कैसा भी जिताना है। सुने अम्मा, आप लोगों को आ रही आवाज़ मेरी? कैसा भी डाल के जिताना है। क्या बोल रहा हूँ? कहीं को बोले तो अपन कांग्रेस पार्टी को अपन दिए सो चांस है। कहीं को बोले तो अपन दस साल के सी आर सर क्या क्या करे क्या नहीं करे अपने को सब मालूम है। मालूम है नहीं है? रमजान के किटा आए नहीं आए? क्या बोल रहा हूँ? शादी के अपने क्या बोलते हैं, शादी मुबारक के पैसे गिरे नहीं गिरे? देर दुरुस्त हुए मगर आए नहीं आए? सबको आए ना। जरा देख समझ के कौन सही काम करने वाले हैं उन लोगों को जिताना अपना काम है। अपने को सही आदमी होना है, बेकार लोग नहीं होना है। क्या बोल रहा हूँ ना? सुने ना। और ये क्या है बोले तो अपन खुद चांस दे के कांग्रेस को जिताए सो है, उन लोगों के पावरफुल से नहीं जीते सो है, अपने खुद ही से अपन जिताए सो है। एक चांस देंगे बोल के, ये एक चांस में बहुत कुछ कर लिया लगा। सुने, और एक चांस आप नहीं दे सकते, अपने हाथ में है अपने बी आर एस को जिताना। और अपने क्या है माइनॉरिटी अपने सोब ये नहीं, सोब एक है अपन। के सी आर सर क्या बोलते हैं, सोब एक है। समझ में आना, हिंदू मुस्लिम सिख ईसाई सब एक। क्या बोल रहा हूँ? कैसा भी बी आर एस को जिताना अपना काम है, गली गली को। और एक बात क्या है बोले तो अपने को अब कुछ भी काम नहीं बचे हुए हैं। सुने ना, सब करके रख दिया हमने पहला शेखर रेड्डी साहब, समझ में आया ना। अब खाली ये पांच साल उनका जो भी थे खाली बैठ के थे उतना ही, समझ में आना। और अपने को डेवलपमेंट होना है तो कैसा भी मल्लेश अन्ना और सरिता का को जिताना है, समझ में आया। और ये पांच साल में अपने को रमजान के किटा कुछ भी मिले अम्मा? जरा आवाज नहीं आ रही, जरा जोर से बोलो अम्मा, मिले ना मिले? फिर जरा जोर से निकालो ना अम्मा, माई जबरदस्ती कर ना हो जाता आप लोगों को, समझ में आया। कैसा भी अपने बी आर एस को जिताना है आप लोग अपन, क्या बोल रहा हूँ अम्मा? कैसा भी अपना खास vote hundred percent hundred percent अपनी जीत पक्की है। सही के साथ सही रहता, गलत के साथ कभी भी गलत ही होता, गलत करने वालों के साथ कभी भी गलत ही हो, ठीक है ना। वाखिर दावाना अल्हम्दुलिल्लाह।